ఇదిగోండి, ఇప్పుడు Vuuragaaya పచ్చడి అన్నమాట. నిమ్మకాయ, కాకరకాయ, పచ్చిమిర్చి. దీనికి మనం తాలింపు కూడా వేస్తాము. పక్కా కొలతలతో నేను చూపిస్తాను, చక్కగా చేసుకొని తిని చూడండి. అయితే ఇది వచ్చేసరికి పెరుగన్నం మజ్జిగన్నంలో నంచుకోవటమే కాకుండా ఎప్పుడన్నా మనకి కూర చేసుకోవటం ఇబ్బంది అయ్యి ముద్దపప్పు వండుకున్నాం అనుకోండి, అందులో కూడా కలుపుకొని తినచ్చు అనమాట. మరలా వచ్చేసరికి ఏదన్నా జ్వరం వచ్చి కొంచెం పైత్యం చేసినట్టు అనీజీగా ఉంటుంది చూసారండి బాడీలో, అలాంటప్పుడు కూడా ఒక ముద్ద ఈ పచ్చడి వేసుకొని కలుపుకొని తింటే సూపర్గా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిదన్నమాట. షుగర్ పేషెంట్లకు వచ్చేసరికి మరీ మరీ మంచిదండి. మీకు కావాలనుకుంటే తాలింపు వేసుకోవచ్చు, లేదంటే లేదనమాట. మేమైతే తాలింపు పెట్టే పడతాము. అయితే నేను పక్కా కొలతలతో చేసి చూపిస్తాను, చూసేయండి. నిమ్మకాయలు వచ్చేసరికి డజన్ తీసుకున్నాను. ఈ నిమ్మకాయ వచ్చి ఇట్లా ఎల్లో కలర్లో ఉన్న నిమ్మకాయలే తీసుకోండి. అంటే గ్రీన్ కలర్లో పచ్చిగా ఉంటాయి చూసారా, అవి పనికిరావు అన్నమాట మనకి నిమ్మకాయ పచ్చడికి. ఇలాంటి నిమ్మకాయలే తీసుకోవాలి. పచ్చిమిర్చి వచ్చేసరికి ఇదిగోండి ఇట్లా తెల్లగా కారం తక్కువగా ఉంటాయి అన్నమాట, అలాంటివి తీసుకోండి. ఇవి తీసుకుంటే పిల్లలు తినటానికి కూడా బాగా ఇష్టపడతారు. అంటే నిమ్మరసంలో ఊరుతాయి కదా, అప్పుడు మంట లేకుండా చాలా బాగుంటాయండి. మీరు ఇలాంటి పచ్చిమిర్చి తెచ్చుకోండి. కాకరకాయ వచ్చేసరికి ఈ సైజు కాకరకాయ తీసుకోండి. మరీ లావుగా ఉన్నా కానీ మనకి ముక్క కట్ చేసి వేసినప్పుడు పెద్ద పెద్ద ముక్కలు వస్తాయి. అట్లా కాకుండా ఈ సైజు ఉన్న కాకరకాయ తీసుకోండి. ఇవన్నీ శుభ్రంగా కడిగి తుడిచి తడి లేకుండా చేసుకోవాలన్నమాట. అలాగే మనం పచ్చడి పెట్టుకునే కంటైనర్ కూడా బాగా కడిగి ఎండలో పెట్టి తడి లేకుండా చూసుకోవాలి. ఇప్పుడు ఈ నిమ్మకాయల్ని మనం కట్ చేద్దాం. ఎలా కట్ చేస్తారంటే చూడండి, ఇలా ఈ నిమ్మకాయ వచ్చేసరికి ఇలా నిలువుగా కట్ చేసుకోవాలి.
ఇదిగోండి, ఈ విధంగా గింజలు ఉంటే గింజలు తీసేద్దురు, కానీ ఇట్లా ఉండాలి నిమ్మకాయ. ఈ గింజలు తీసేసి అన్ని కాయలు కూడా మీరు కట్ చేసి పెట్టుకోండి పక్కన. ఇదిగోండి, కొన్ని కాయలు వచ్చేసరికి మనం నిమ్మ పులుసు పిండుకోవటానికి అనమాట. కొంతమంది ఏం చేస్తారంటేనండి, నిమ్మకాయలు వచ్చి ఇట్లా అడ్డంగా కట్ చేస్తారు. చూపిస్తాను ఆగండి. ఎలాగంటే ఇలా అడ్డంగా కట్ చేస్తారు. అడ్డంగా కట్ చేస్తే అందులో ఉన్న రసం అంతా కారిపోతుంది. అట్లా కాకుండా నిలువుగానే కట్ చేసుకోండి, సరేనా? ఇప్పుడు అన్ని కాయలు కూడా మనం కట్ చేసుకుందాం. ఈ డైనింగ్ మీద పడితే మచ్చలు పడతాయి అని చెప్పి అడుగున ఇట్లా పేపర్ షీట్ వేసానండి. నిమ్మకాయ ఊరకనే మచ్చపడిపోతుంది అన్నమాట. అన్నీ ఇదే విధంగా కట్ చేసుకొని ముక్కలు ఇట్లా నిమ్మ గింజలు ఉన్నాయి చూసారా, అవి తీసేసేయండి. వీటిని ఇప్పుడు ఈ డబ్బాలో వేసుకుందాం. ఇదిగోండి నిమ్మ. నేను ఒక డజన్ కాయలు కోసేస్తున్నాను. ఇట్లా ఉండేసరికి వేస్ట్ పోవటం తక్కువ అండి నిమ్మరసం. ఈ విధంగా కట్ చేసుకుంటే మనం. ఈ చాకు పదును తగ్గినట్టుంది, కొంచెం గట్టిగా ఉంది. ఇంకో చాకు తెచ్చుకుంటానండి. పదును పెట్టాలి, ఇంట్లో ఉంది కదా మనకి పదును పెట్టేది. ఇంతకుముందు వీడియోలో చూపించాను నేను. దుర్గా కొంచెం ఆ చాకు ఇవ్వమ్మా, ఈ నైఫ్ అసలు పదును లేదు. కాయలు కూడా గట్టిగా ఉన్నాయండి. నైఫ్ పదును తగ్గింది అనుకున్నా కానీ కాదు, ఈ స్కిన్నే బాగా మందంగా ఉంది.
దుర్గా, ఆ నైఫ్ వల్ల కాదు, ఈ నిమ్మకాయ స్కిన్నే బాగా గట్టిగా ఉంది. కట్టర్తో కట్ చేద్దామా? కట్టరిస్తావా? ఇవ్వు, లేకపోతే వద్దులే, అయిపోవచ్చిందిగా, చాలులే. సరే, ఇదే విధంగా అన్నీ కట్ చేసి పెట్టుకుందాము. ఇదిగోండి, ఈ విధంగా కట్ చేసుకున్న ముక్కలన్నీ కూడా ఈ బౌల్లో వేసుకుందాం. ఇవి డజన్ నిమ్మకాయలు అన్నమాట. ఈ పచ్చిమిర్చి వచ్చేసరికి ఇవి కూడా 12 తీసుకున్నాను, 3 కాకరకాయలు. ఇప్పుడు వీటిని ఇట్లా ఇవి తీసేయండి. కడిగేటప్పుడు మాత్రం కంపల్సరీ ఇవి ఉంచండి తొడియాలు. మనం పచ్చడి పట్టుకునేటప్పుడు మాత్రం ఈ తొడియాలు తీసేయండి. ఎందుకంటే కడిగేటప్పుడు ఉంచాలనేది నీరు పోకుండా ఉంటుందండి. తొడియాలు తీసారనుకోండి, మనం కడిగేటప్పుడు నీరు పచ్చిమిర్చిలోకి వెళ్ళి పచ్చడి బూజు వస్తుందన్నమాట. అందుకోసం అప్పుడు ఉంచండి, ఇప్పుడు తీసేయండి. ఈ విధంగా కొంచెం చూసారా ఘాటు పెట్టుకోవాలి. ఇదిగోండి, ఇట్లా మధ్యకి ఘాటు పెట్టుకొని కాయ కాయ ఇలాగే ఉంచండి. ఈ 3 కాయలు ఏమన్నా మనం ఈ పచ్చట్లో ఊట కోసం అన్నమాట. ఈ 3 కాయలు ఇట్లా మధ్యలో చీలిక పెట్టుకుంటే చాలన్నమాట. రెండుగా కట్ చేసుకోని అవసరం లేదు. ఇలా చీలిక పెట్టుకున్నాం అనుకోండి, ఇందులోకి మనకి ఈ నిమ్మరసం, కారం ఇవన్నీ పట్టి తినేటప్పుడు అసలు ఎంత రుచిగా ఉంటుందోనండి పచ్చడి. ఈ పచ్చిమిర్చి కూడా సూపర్ టేస్ట్ వస్తుంది. ఇవన్నీ కూడా ఈ కాడలు చేసుకుంటున్నాను. అలాగే ఈ కాకరకాయలు వచ్చేసరికి మీరు పైన చెక్కు ఏం తీయనక్కర్లేదు. వీటిని కొంచెం సన్న ముక్కలుగా కట్ చేసుకోండి, లావు ముక్కలు వద్దు.
గింజలు కూడా తీయనవసరం లేదు. అయితే ఈ కాకరకాయ ఊరిన తర్వాత ఎంత బాగుంటుందోనండి. కాకరకాయ అంటే చేదు ఉంటుంది అనుకుంటారేమో, అస్సలు ఉండదు. మనకి పచ్చళ్ళకి ఎక్కువ ఆర్డర్ పెడుతుంటారు ఈ సీజన్లో. అవి తెచ్చారు, ఇక మీకు కూడా చూపిద్దాము అని చెప్పి నేను చేస్తున్నాను అన్నమాట. ఇదిగోండి, కాకరకాయ వచ్చేసరికి ఈ విధంగా పలచగా కట్ చేసుకోవాలి. ఇదిగో పచ్చిమిర్చి చూడండి, దగ్గరగా చూపిస్తున్నాను. గింజలు తీయద్దు, ఈ విధంగా చీలిక పెట్టుకుంటే సరి. ఇటు ఉంచండి, ఇటు కట్ కానీ పాకండి, మధ్యలో వరకే మీరు చీలిక పెట్టుకోండి. ఈ 3 నిమ్మకాయలు తీసుకున్నాను, పిండేద్దాం అందులో. ఇప్పుడు ఇవి ఇందులో వేసుకుందాము, ఓట కోసం అన్నమాట ఈ 3 నిమ్మకాయలు కూడా. ఇప్పుడు ఇందులో మీకు ఉప్పు కలిపి చూపిస్తాను. ఇదిగోండి, మనం నిమ్మకాయలు పిండుకున్నాం కదా, ఓటు ఉంది. ఇప్పుడు ఉప్పు వేసేసరికి ఇంకా ఎక్కువ ఓటు వస్తుంది అనమాట. ఇప్పుడు చూస్తే మీకు పెద్ద ఉన్నట్టు అనిపించదు. అయితే చాలా ముక్కలు ఉన్నాయి అనుకుంటారు కదా, మూడో రోజుకి వచ్చేసరికి బాగా దిగిపోద్ది అనమాట పచ్చడి. ఇప్పుడు ఈ ఉప్పు వచ్చేసరికి 180 గ్రాములు తీసుకోండి. అలాగే 1 స్పూను పసుపు. వీటిని బాగా ఈ విధంగా కదిలించుకుంటూ, అంటే అంత ఉప్పు ఈ ఊట అంతా కలిసే విధంగా, పసుపు అన్నీ కలిసే విధంగా కలుపుకొని మూత పెట్టుకొని 3 రోజులు ఇట్లా పక్కన ఉంచేయాలి. మధ్యలో అంటే మరుసటి రోజు మూడో రోజు కూడా ఈ విధంగా ఇట్లా కలుపుకోండి. చేయి మాత్రం పెట్టద్దు, గట్టి కూడా అవసరం లేదండి, ఇట్లా అనుకుంటే చాలన్నమాట. సరేనా? ఇప్పుడు మూత పెట్టి పక్కన పెట్టేసి ఉంచేద్దాము. ఈ ఊరిన తర్వాత మీకు ఆ పచ్చడి తాలింపు అది ఎలా పట్టుకోవాలో చూపిస్తాను. అన్నీ వేసిన తర్వాత 2 అంగుళాల అల్లం ముక్క తీసుకొని శుభ్రంగా కడిగి చెక్కు తీసి ఈ విధంగా ముక్కలు కట్ చేసుకొని ఆ నిమ్మకాయ ముక్కల్లో వేసేయండి. శుభ్రంగా ఈ అల్లం ముక్కలు కూడా ఊరండి, ఎంత బాగుంటాయో తింటుంటే సూపర్గా ఉంటుంది అన్నమాట. మళ్ళా ఒంటికి పైత్యం అది చేసినా కానీ అల్లం ముక్కలు తగిలితే ఆ ఒంటికి మంచిదన్నమాట, పైత్యం అనేది ఉండదు. అందుకోసం అల్లం కూడా కంపల్సరీ వేసుకోండి. ఈ విధంగా మరొకసారి కలుపుకొని మూత పెట్టేసుకుందాం.
ఇదిగోండి, ఇట్లా మూడో రోజు ఊరిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఈ పచ్చడికి మనం కారం కలుపుకోవాలన్నమాట. కారం వచ్చేసరికి 70 గ్రాములు పడుతుంది. అదేవిధంగా ఒక్క స్పూను మెంతిపిండి, కొంచెం దోరగా వేయించుకొని పొడి చేసుకున్న మెంతిపిండి అన్నమాట. ఒక్క స్పూన్ వేసుకోండి. ఇదంతా కూడా మళ్ళీ బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనికి తాలింపు పట్టుకుందాం. మీరు తాలింపు వేసుకోవటం ఇష్టం లేదు, ఇలాగే తింటామన్నా తినచ్చు. లేదు తాలింపు వేసుకుంటే కనుక మనం అన్నంలోకి కలుపుకోవటానికి, అలాగే ఆ పప్పు కూరలో అలా కలుపుకొని తినటానికి బాగుంటుందన్నమాట. అందుకని నేను ఎప్పుడు కూడా తాలింపు పడతాను. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాము. స్టవ్ వెలిగించి బండి పెట్టుకొని అందులో 50 గ్రాములు శనగ నూనె తీసుకోండి. అదేవిధంగా ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను లావావాలు, ఒక 10-12 వెల్లుల్లి రెబ్బలు అనమాట. కొంచెం దంచి పెట్టుకోవాలి. ఇవి వేసుకుందాము. అదేవిధంగా ఒక 3 ఎండుమిర్చి ముక్కలుగా కట్ చేసి వేసుకుందాం. చిటికెడు ఇంగువ. వీటిని దోరగా వేగనివ్వాలి. అదేవిధంగా కొంచెం కరివేపాకు. ఈ స్టవ్ కట్టేసిన తర్వాత తాలింపుని చల్లారనివ్వండి. అంటే నూనె వేడిగా ఉండకూడదు అనమాట. నిమ్మకాయ వచ్చేసరికి పులుపు కదండి, చేదు వస్తుంది. అందువల్ల కొంచెం అట్లా ఆరనిచ్చి అప్పుడు మాత్రమే పచ్చట్లో కలుపుకోండి. ఇదిగోండి, తాలింపు చల్లారిపోయింది. ఈ పచ్చట్లోకి కలుపుకుందాం. ఇంకా ఊరితే ఇంకా ఊట దిగుతూ ఉంటుందండి. అయితే ఇప్పుడు ఈ మూడో రోజు నుంచి మనకి రెడీ అయినట్టు అనమాట తినటానికి. ఈ పచ్చడి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరం ఏంటి, 2 ఏళ్ళైనా చెక్కు చెదరకుండా ఉంటుంది. విడిగా వచ్చేసరికి ఒక 3 నెలలు తాజాగా ఉంటుందండి. చూశారు కదా, నిమ్మకాయ పచ్చిమిర్చి కాకరకాయ పచ్చడి రెడీ అయింది.
ఇదిగోండి ఎండలు స్టార్ట్ అయినాయి, చెమటలు చూడు ఎలా కారిపోతున్నాయో. సరేనండి, చూశారు కదా నిమ్మకాయ Vuuragaaya పచ్చడి ఎలా పట్టుకోవాలో. నేను చెప్పిన కొలతలతో పట్టుకొని తిని చూడండి, సూపర్ టేస్ట్గా ఉంటుంది. అదేవిధంగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. అప్పటి వరకు బాయ్.